ఈరోజు స్పెషల్ రెసిపీ నోరూరించే మసాలా పాస్తా. మసాలా ఫ్లేవర్తో స్పైసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి పిల్లలు ఎంతో ఇష్టపడే పాస్తా, అలాగే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే ఈ spicy spicy tasty tasty pasta చాలా తొందరగా తయారవుతుంది. ఒక పది పదిహేను నిమిషాలలో మనం తయారు చేసుకోవచ్చు. ఈ ఈజీగా ఈజీగా చేయవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
Hi friends, welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ గుమగుమలాడే రుచికరమైన మసాలాతోని చాలా టేస్టీ టేస్టీగా ఉండే పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైనటువంటి పాస్తా చేస్తున్నాను. పాస్తా ఎవరైనా కానీ ఇష్టంగా తింటారు, పిల్లలకి చాలా ఇష్టము. దీన్ని లంచ్ బాక్స్ రెసిపీగా చేస్తున్నాను. లంచ్ బాక్స్లోకి మనం పిల్లలకి పెట్టిస్తే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్ కొరకు నేను ఈ పాస్తా తయారు చేస్తున్నాను. ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను.
మనం ఈ పాస్తాలు చేయడానికి ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో ఒక నాలుగు కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇది ఈ నాలుగు కప్పుల నీళ్ళు ఒక కప్పు పాస్తాల కొరకు. నీళ్లు మరిగించుకున్న తర్వాత ఒక కప్పు పాస్తాలు వేస్తున్నాను. వీటిని మనం ఇప్పుడు ఒక నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. అంటే మొత్తం ఉడికిపోతాయి, కాకపోతే కొద్దిగా పలకగా ఉంటాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని దానికి తగినంత ఒక రెండు మూడు స్పూన్ల నూనె వేసుకొని దీంట్లో అన్ని రకరకాల వెజిటేబుల్స్ మనం వేసుకోవచ్చు. మన అనుకూలంగా మనకు ఎన్ని రకాల వెజిటేబుల్స్ దొరికితే అన్నీ వేసుకోవచ్చు. తాలింపు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను, క్యారెట్, ఇక్కడ క్యాబేజీ, పచ్చిమిర్చి, ఫ్లవరు, ఆనియన్స్, టమాటోసు ఇవన్నీ వేస్తున్నాను నేను. ఇంకా మనకి ఇష్టం ఉంటే మనము ఏవైనా కానీ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. క్యాప్సికము, అన్ని రకాల కూరగాయలు, బీన్స్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ఎన్ని కూరగాయలు అవైలబుల్గా ఉంటే అన్ని కూరగాయలు వేసుకొని మనము ఈ హెల్తీ హెల్తీ టేస్టీ టేస్టీ పాస్తాను చేసుకోవచ్చు. ఈ పాస్తాల్ని మనం పది నుంచి పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా వస్తే మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి కూడా మనం చేసేయచ్చు. మొదలు ఆనియన్స్ వేసినాను, తర్వాత పచ్చిమిర్చి, ఇప్పుడేమో ఇక్కడ క్యారెట్ తరుక్కున్నాను. ఈ క్యారెట్ తురుముకున్న పెట్టుకున్నటువంటి క్యారెట్, మళ్ళీ ఇంకా క్యాబేజీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మనము దీంట్లో వేసుకొని ఒక రెండు నిమిషాలు సాటే చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఎక్కువగా ఫ్రై చేయకపోయినా కానీ సరిపోతుంది. అవి మనము రాగా కూడా తినేటటువంటి వెజిటేబుల్స్ కదా, చాలా టేస్టీగా ఉంటాయి. వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇవన్నీ కూడా ఎక్కువ మాడకుండా గోలుతూ ఉంటాయి. ఇట్లా మనము పాస్తాను చేసుకోవచ్చు. ఇట్లాంటి స్పైసీ స్పైసీ పాస్తా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేను ఇప్పుడు కొంచెం టేస్టీ టేస్టీగా ఉండాలంటే నేను దీంట్లోకి నార్ కంపెనీది పిజ్జా పాస్తా సాస్ వేస్తున్నాను. ఈ పిజ్జా పాస్తా పాస్తా సాస్ చాలా బాగుంటుంది, ఇది చాలా డెలీషియస్గా తయారవుతుంది. మనం ఎక్కువ రెగ్యులర్గా చేసే ఏ మసాలా వేయకుండా చేసే ఇప్పుడు ఈ పాస్తాల కంటే ఇది వేస్తే ఇంకా బాగుంటుంది. కొంచెం ఇంకా టేస్టీగా చేయాలని చెప్పి నేను చూపిస్తున్నాను. దీంట్లో ఒరిగానో వేస్తున్నాను. ఒరిగానో వేస్తే కూడా ఈ పాస్తాలకి టేస్ట్ కొంచెము ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. మనం రకరకాల పాస్తాలు చూస్తాము. ఈ రకరకాల పాస్తాలలో నేను ఇట్లాంటి మ్యాక్రోని తీసుకున్నాను. ఇంకా వేరే వేరే రకాల డిజైన్స్ ఉన్నటువంటి పాస్తాలు కూడా ఇట్లా మనము తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న నైంటీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నటువంటి ఇప్పుడు ఈ పాస్తాలని దీంట్లో వేసేసి మొత్తం ఉడికిపోతే మెత్తగా అయిపోతే అవి ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా తయారవుతాయి. మనము కొంచెం నైంటీ నైంటీ పర్సెంట్ అట్లా ఉడికినవి తీసుకుంటే ఇప్పుడు ఈ కూరగాయల ముక్కలు వీటన్నిటితో మసాలాతో ఉన్న దీంట్లో మనం వేస్తే ఈ పాస్తాలు ఇంకా కొంచెం మగ్గి దానికి తగ్గట్టుగా సరిగ్గా తయారైపోతాయి. ఇప్పుడు ఇది దీంట్లో టమాటా సాస్ వేస్తున్నాను కొంచెం, చాలా బాగుంటుంది టేస్ట్, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనము ఈ మసాలా వేసినటువంటి ఈ పాస్తాలని కిడ్స్ లంచ్ బాక్స్లోకి నేను పెట్టిస్తున్నాను. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి చాలా తొందరగా రెడీ అయిపోతాయి. మనము చాలా టైం కేటాయించిన కేటాయించాల్సిన అవసరం లేదు. చాలా తొందరగా ఈజీగా రెడీ అయిపోతాయి. పది పదిహేను నిమిషాలలో మనము మాట్లాడుతూ మాట్లాడుతూ చేసేసుకోవచ్చు. ఈ పాస్తాలు టేస్ట్ మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది కిడ్స్ లంచ్ బాక్స్లోకి ఇప్పుడు నేను చేసినటువంటి పాస్తాలు రెడీ అయిపోయినాయి. మధ్యాహ్నం వరకు ఇవి ఇంకా టేస్టీగా తయారవుతాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా, చాలా స్పైసీగా, సూపర్గా, టేస్టీగా మనము పదిహే పదిహేను నిమిషాలలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈజీగా చేసుకునేటటువంటి ఈ పాస్తాలు రెడీ అయిపోయినాయి.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి, మీరు ముందుగానే చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.